మనం రోజు చేసుకునే అఫర్మేషన్స్ ఎలాగుంటే విశ్వ నియమాల వల్ల మనం అన్నిట్లో సక్సెస్ అవుతామో ఇవాళ తెలుసుకుందాం. రోజు రోజుకి నా ఆరోగ్యం ఉన్నతంగా, శక్తివంతంగా అవుతుంది. చాలా శక్తివంతుణ్ణి, ఆరోగ్యవంతుణ్ణి. నేను ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. ధనం నన్ను నిరంతరం చేరుతూనే ఉంది. ఎంత డబ్బు నాకు అవసరమో అంతకంటే ఎక్కువ డబ్బు నిరంతరం నాకు వస్తూనే ఉంది. సృజనాత్మకమైన ఆలోచనలు నాకు నిరంతరం ఉన్నాయి. చక్కటి ఆలోచనలు ఆలోచించగలుగుతున్నాను. మనసా వాచ కర్మణ అందరినీ మనసారా ప్రేమిస్తున్నాను. అందరూ నన్ను ప్రేమిస్తున్నారు. నేను అందరినీ ప్రేమిస్తున్నాను. అందరూ నన్ను ప్రేమిస్తున్నారు. ఈ విశ్వం నాకు అనుకూలంగా ఉంది. లోపల నేనే, బయట నేనే. లోపల నేనే, బయట నేనే. నా జీవితం సంపూర్ణంగా ఉంది. ఈ విశ్వం ఎంత ఆనందంగా సంతోషంగా ఉందో అంత ఆనందంగా సంతోషంగా నేను ఉన్నాను. విశ్వం ఎంత సంపూర్ణంగా ఉందో నేనంత సంపూర్ణంగా ఉన్నాను. విశ్వంలో అనంత సంపద ఎంత ఉందో అంత అనంత సంపద నాకుంది. విశ్వం నిరంతరం ఆరోగ్యంగా ఎలాగుంటుందో అంతకంటే ఎక్కువ ఆరోగ్యంగా నేను ఉన్నాను. విశ్వము వేరు, నేను వేరు కాదు. సంపూర్ణంగా ఉన్నాను. ఈ విశ్వంలో ప్రతి ఒక్క వస్తువుని, ప్రతి ఒక్క మనిషిని, ప్రతి ఒక్క జీవిని నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. విశ్వంలో ప్రతి వస్తువును ప్రేమిస్తున్నాను అని అఫర్మేషన్ చేసుకోవాలి ప్రతిరోజు ఉదయం.